మన ఆంధ్రప్రదేశ్ గర్వించదగ్గ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఆయన మన నందమూరి తారక రామారావు గారు. రామారావు గారు పార్టీ పెట్టేసరికి నాకు తొమ్మిది సంవత్సరాలండి. నేను రామారావు గారిని ఆ తొమ్మిది సంవత్సరాలు కూడా అభిమానిస్తూ, నాకు ఓట్లు లేకపోయినా సరే ఆ రోజు నుంచి కూడా నేను రోడ్డెక్కి ఆనాడు ఎన్టీ రామారావు గారు పిల్లలకి మధ్యాహ్న భోజన పథకం పెట్టింది అన్న ఎన్టీ రామారావు గారు అండి. అలాగే ఈ రోజు నాలుగు వేలు ఇస్తున్న పెన్షన్ ఆ రోజు పెట్టిన మన అన్న నందమూరి తారక రామారావు గారు గుర్తుంచుకోండి. ఈ రోజు కడతల పక్క ఇల్లు ఆ రోజు నందమూరి తారక రామారావు గారు పెట్టిన భిక్షండి. ఈ రోజు ఢిల్లీని పరిపాలిస్తున్నారని చెప్పుకుని ప్రతి ఒక్కరూ నలభై సంవత్సరాల క్రితం ఢిల్లీ పేదలు పగలగొట్టింది ఎవరంటే మన నందమూరి తారక రామారావు గారు. ఇవాళ బీసీలు అంటూ వెలుగులో ఉన్నారంటే అది ఒక్క నందమూరి తారక రామారావు గారి వల్ల. ఈ రోజు సీనియర్ మినిస్టర్ అని చెప్పుకునే ప్రతి ఒక్క నాయకుడు కూడా ఆ రోజు నందమూరి తారక రామారావు గారు యువతకు ఇచ్చిన ఫస్ట్ ప్రాధాన్యత అని చెప్పి గుర్తుంచుకోవాలి. మరి అటువంటి మహనీయుడికి ఈ రోజుకి కూడా భారతరత్న ఎందుకు ఇవ్వట్లేదు? ఆయన ఎందుకు రాజకీయం చేస్తున్నారు? మరి రామారావు గారికి భారతరత్న ఉపయోగం తెచ్చుకోవాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పోరాడి మన నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి గట్టిగా కోరితే రామారావు గారు భారతరత్న, రామారావు గారు భారతరత్న, రామారావు గారి భారతరత్న. ఇది చంద్రబాబు నాయుడు గారు చేసి ఆయన మామగారు రామారావు గారు కోరికలు తీర్చుకోవాలని చెప్పి మేమందరం అభిమానంగా కోరుకుంటున్నామండి. జై తెలుగుదేశం, జై జై.